మహిళలకు చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి చెందిన జాతీయ కార్యదర్శులు రోహిత్ చౌదరి, జావేద్, రాష్ట్ర నేతలు భట్టి విక్రమార్క, మధు యాష్కి, శ్రీధర్ బాబుతో పాటు గద్దర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అయితే సభకు హాజరైన వారందరూ గద్దర్ను చూసేందుకు ఉత్సాహం చూపించారు. గద్దర్ కూడా తన గళాన్ని విప్పారు. పాటలు పాడుతూ తనదైన శైలిలో నృత్యం చేస్తూ సభికులలో రెట్టింపు ఉత్సాహాన్ని నింపారు. గద్దర్ పాటకు పలువురు అభిమానులు శృతి కలిపారు. ఆయనతో ఫోటోలు దిగేందుకు పోటీ పడ్డారు. ప్రేమ్ సాగర్ రావుతో తనకు నలభై ఏండ్ల అనుబంధం ఉందన్నారు. పుట్టినరోజు సందర్భంగా అభినందించేందుకు వచ్చానన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలంటే ప్రతి నియోజకవర్గం ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు పాదయాత్రలు చేయాలని, ఒక్కో రోజు తాను పాల్గొంటానని చెప్పారు.
ప్రార్థిస్తున్నాను.
ఓ నా ప్రియమైన పద్దెనిమిది నుండి ఇరవై ఐదేళ్ళ యువకులారా, మీకు ఓటు వచ్చింది కాబట్టి ఇక్కడ నుండి అందరూ గ్రామాలకు తరలి వెళ్ళండి అని మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. Go to the villages, go to the people with a mission. అంటే ఇప్పుడు మనం ఇప్పటిదాకా చప్పట్లు కొట్టాం, పాటలు. నేను ఎందుకు మధు ఉన్నాడు, బట్టి ఉన్నాడు, ప్రేమ్ నాకు నలభై ఏళ్ళ నుంచి సోపతిగాడు తమ్ముడు. ఎప్పుడైతే when the Rahul said save constitution save India, I'm greatly inspired by his speech. So lovable man. When I was traveling in his helicopter, I am having a bag which I cannot carry. I am unable to walk. He went to up to helicopter, came back and took the my bag and loved me. అంటే ఎంత లవబుల్గా నా నడవలేకపోతున్నా because of my bullet and stick. So నేను ఎందుకు చెప్తున్నా, మీరు అందరు పెద్దలు ఆశ్చర్యపడవచ్చు, అరే వీడేదో ఉన్నదిరో షికారికాడు ఎంపీకు సీటు కొట్టనీకి వచ్చిండు అనుకో. Congress party in the national, it is in a liberal party, it has got a perspective. చరిత్రలో కాంగ్రెస్ పార్టీలో రెండు వర్గాల మధ్య, అంటే తీవ్రవాదం ఈ లిబరలిజం మధ్య కొట్లాట ఉంది మొత్తం చరిత్ర అంతా. The great history అది ఉన్నది. ఎట్ the same time ఒక కాలంలో డిక్టేటర్షిప్ కూడా ఉన్నది. ఏది ఏమైనా వంద సంవత్సరాల చరిత్ర ఉన్న దేశం మళ్ళీ ఒకసారి ఇప్పుడు పాదయాత్ర చేస్తుంది. కాబట్టి ఈ రెండు కారణాలతోటి, ఇంకో బలమైన కారణం, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ లేకుంటే, అంబేద్కర్ చెప్పిన ఆర్టికల్ త్రీ లేకపోతే, if there is no Article three in the Constitution and if the Congress party, especially the Sonia Gandhi, would have not taken a a firm decision, you would have not got Telangana. మనం తెలంగాణ వచ్చేది కాదు, నీ దండం పెడతా. అంటే మన దగ్గర మన దగ్గర ఎంపీ లేరు కదా. We don't have anything strength only because of the Congress. అందుకే యువకులారా, తెలంగాణ ఎందుకు వచ్చిందో అన్నది, తెలంగాణ మనం ఎట్లు సాధించడం అనేది ప్రజల దగ్గరికి వెళ్ళాలి. For this two reasons, along with Bhatti and Madhu, మేము అక్కడ వెళ్ళినాం, మాట్లాడినాం. మన శ్రీధర్ బాబు వీళ్ళందరూ అధికారంలో ఉన్నప్పుడు నేను అందరి దగ్గర పోయి కలిసేవాడిని. ఎందుకంటే నాకేముంది ఫకీర్ పాటలు పాడటానికి. అందుగురించే ఆ రెండు కారణాలతో వచ్చాను. ఇప్పుడు కూడా ఈ దేశంలో there is an a democratic space. The World Bank, I M F, multinational company, W T O and F D I, they are ruling the world. There is a situation, such a situation in the world, there will be a problem of war. అంటే ప్రపంచంలో ఒక యుద్ధం వచ్చేటట్టుంది. Cultural invasion is and economical invasion, political invasion, first phase. Structural violence, economical violence, political violence, second stage. The third stage is this: profit is my god, market is my philosophy, and cheap labor is my mother country. Who is implementing? ఈ మూడు సూత్రాల మధ్య ఈరోజు దేశం పట్టుకుపోయింది. అందుకే దాన్ని చెప్పడానికి రాహుల్ లాంటి యువకుడు ఈ స్టార్టెడ్ వాకింగ్. ప్రజల దగ్గరికి ఆయన నడవ మొదలుపెట్టాడు. ఎప్పుడైతే భట్టికి తెలుసు, when I met him in a hotel, ఆయన అడిగిన, రాహుల్ నువ్వు వయసు పిల్లగాడు, నా లెక్క డెబ్బై ఐదు ఏళ్ళు అయినాక అయితో దేశానికి, ఇప్పుడు నడువు బిడ్డ అంటే నడుస్తున్నాడు. That is the message you have to take now. You have to go to the people and explain what exactly your party is going to do. What is the difference between the B J P party and your party and ప్రాంతీయ పార్టీ. మిత్రులారా, దేశంలో ఎప్పుడైనా జాతీయ పార్టీలే ప్రధానం, వాటికి జాతీయ అవుట్లుక్ ఉంటుంది. The national parties will have the international outlook, they will have the national outlook, they will have the state outlook. But where is the ప్రాంతీయ party, a state party, they will think about themself only. That is the biggest problem. They cannot take international and national policies at their states. They have to depend on the center. So you people, you young people has to decide and which party has to go to the state. అందుగురించే రాజ్యంలో కేంద్రంలో ఉండే పార్టీల కోసం ఉండాలి. నేను ఇక్కడికి వచ్చింది ఆ పాటలు పాడి వినిపించడానికి కాదు. ఈ దేశంలో ఒక కష్టమైన పరిస్థితి వచ్చింది. ఈ దేశంలో లిబరల్స్ పోవాలి. ఈ యంగ్ బాయ్స్ ఇక్కడ ఉన్న వాళ్ళంతా, మా వాళ్ళంతా, మా వినోద్ కానీ, మా వాళ్ళంతా, ఇక్కడ ఉన్న పిల్లలంతా, మా శ్రీధర్ కానీ, వీళ్ళు ఏం లేదు. రేపటి నుంచి నేను చెప్తున్నా, వాళ్ళ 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 కాన్స్టిట్యూషన్లో నడుసుడు మొదలు పెడితే మీ తోకెనక నేను నడుస్తానని మాటిస్తాను. That's all. I can do this. Definitely I can do this. I will come there. మీకు తెలుసు, irrespective of the election, irrespective of anything. అంటే దేశంలో, in the country, why that gentleman is walking all the way thousands of kilometers? Yes, that is only the way. So అందు గురించే చెప్తూ ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నా. రాజకీయ శక్తి, that is youth, యువశక్తి రాజకీయ శక్తిగా మారాలి. That is the message of Rahul Gandhi. మీరు రేపటి కాలం మీదే, రేపు ఈ దేశం మీదే. బానిసలారా లెండిరా, ఈ బాంచెన్ బతుకులు వద్దురా, అడక తింటే మన ఆకలి తీరది, బుద్ధి గుంజుకుందామురో బానిసలారా లెండిరా.
బతుకులు వద్దురా బానిసలారా లెండిరా, ఈ బానిస బతుకులు వద్దురా.
आग है ये आग है, ये भूखे पेट की आग है, ये आंसुओं की अंगार है, ये और भड़कती जा रही, ये धधकती हुई आग है। బానిసలారా,
ఆగదు, ఈ ఆకలి పోరు ఆగదు, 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 ఈ ఆకలి పోరు ఆగదు.
ఓ బానిసలారా, ఓ తల్లులారా, ఓ చెల్లెళ్ళారా, అమ్మ ఆకాశంలో సగం, మనిషిలో సగమే కాదు, రాజకీయ అధికారంలో సగానికి సగం కాకుండా ఈ దేశాన్ని ఎలా విముక్తి చేస్తావు తల్లి, ఎలా విముక్త? నాకు జన్మనిచ్చిన తల్లి, నా తోడబుట్టిన చెల్లి, ఎన్నాళ్ళి కన్నీళ్ళు. అందుకే మా ప్రేమ్ సాగర్ బలే పట్టుకుంటారు ఆ నాడి ఆడవాళ్ళకే ఇచ్చిండు, మా మొగలకు సూట్ ఇయ్యలే కొట్టురా.
అంటే వాళ్ళు కదిలితే నాకు జన్మనిచ్చిన తల్లి, నా తోడబుట్టిన చెల్లి, ఎన్నాళ్ళీ కన్నీళ్ళు, నీ కన్నుల నిండా నీళ్ళు, నువ్వు బతుకును మార్చే శక్తివో, మహాన్ శక్తివో. आप अपनी जिंदगी को बदल देते मेरी माँ, मेरी माई, मेरी बहन. నువ్వు బతుకును మార్చే శక్తివి. నువ్వు సింగులు చెక్కితే చాలు సింహం పరుగులు తీసు, కోపం తీసుకుని గెలుచు అమ్మా నీకు వందనాలు.
బానిసలారా లెండిరా, బానిస బతుకులు వద్దురా. బానిసలారా లెండిరా, ఈ బానిస బతుకులు వద్దురా.
ఏ భట్టి లగి లోహారికి, ఏ చకిలి చలి కుమారికి, ఏ డప్పులి దందన్ బోల్ రహీ హై నవ్వత్ ఆయి అందరికి.
బానిసలారా లెండిరా, బానిస బతుకులు వద్దురా. బానిసలారా లెండిరా, బానిస బతుకులు వద్దురా. బానిసలారా లెండిరా, బానిస బతుకులు వద్దురా.
ఓ నవతరమా, ఓ యువతరమా, ఓ నవతరమా, యువతరమా, నూనూగు మీసాల నా ముద్దు బిడ్డలారా, యవ్వనం ప్రకృతి ప్రసాదించిన వరం. కాలంతో కలబడదాం, కత్తుల వంతెన దాటేస్తాం. నవతరమా యువతరమా, భవిష్య భారత భాగ్యమా, తల్లిదండ్రుల స్వప్నమా, అమరవీరుల అమర ప్రేమికుల దేశమా, నిరాశ నిస్పృహ నిరుద్యోగముతో కలబడి నిలబడి పోరాడే సైన్యమా ధైర్యమా. బల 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 నాంగరారరిడ ఓహో నారరి నారరిడ నాగనాగరి నాగడో నాగనాగరి నాగడో. नहरों का जल का साथ है, खेतों का हल का साथ है, ये बीज भी हमसे कह रहे हैं हम मजदूर के औलाद है। अंगररिडा ओहो नागरिडा ररिडा।
ఈ బాంచను బతుకులు వద్దురా, లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా.
ఓ రాజకీయ బానిసలారా, ఓ రాజకీయ బానిసలారా, రాజకీయం అంటే అన్యాయాన్ని దుర్మార్గాన్ని అంటించే అగ్గిపుల్ల. ఎక్కే సింహాసనానికి మొక్కుతే రాదురా, మొక్కుతే రాదు. రాజకీయ బానిసలారా, ఈ రాజీ బతుకులు వద్దురా, ఒకే మనిషికొక ఓటురా, నీ బతుకును మార్చే పోటరా, వెలగట్టలేనిది ఓటురా, నీ బతుకును మార్చే తూటరా.
బానిసలారా లెండిరా, బానిస బతుకులు వద్దురా,
हम साथी भगत सिंह के, सिपाही आखिरी जंग के, हम साथी भगत सिंह के, सिपाही आखिरी जंग के, बांध के निकले सर पे कफन, खिलाड़ी लहू के रंग के।
బానిస బతుకులు వద్దురా, బానిసలారా లెండిరా, బానిస బతుకులు వద్దురా, బానిసలారా లెండిరా.
భారత రాజ్యాంగం, ది संविधान सिर्फ एक पुस्तक नहीं है. భారత రాజ్యాంగం ఒక పుస్తకం కాదు, అది ఏడు తరాల త్యాగాల జ్ఞాన సిద్ధాంతం. అది బతుకును మార్చేది. భారత మాత రాజ్యాంగం అభాగ్యుల ఆయుధం. భారత మాత రాజ్యాంగం అభాగ్యుల ఆయుధం. ఏడు తరాల త్యాగం, జ్ఞానయుద్ధముల గ్రంథం, వేదం శాస్త్రం. అది జ్ఞానయుద్ధముల గ్రంథం, వేదం శాస్త్రం. संविधान सिर्फ एक बुक नहीं, अपनी जिंदगी की बदलने का एक वेद है, एक शास्त्र है, एक ग्रंथ है। इसे लेके आगे बढ़ो। बोलो रे जय भीम।
ప్యార్ సే బోలో, జోర్ సే బోలో, జై భీమ్.